ఓటేయలేని పట్టభద్రులు, టీచర్లు. ఈ దఫా ఎన్నికల్లో భారీగా చెల్లకుండా పోయిన ఎమ్మెల్సీ ఓట్లు. గ్రాడ్యుయేట్ పరిధిలో ఇరవై ఎనిమిది వేలు, టీచర్లవి ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు ఓట్లు ఇన్వాలిడ్. చెల్లని ఓట్లు ఎవరి కొంప ముంచుతాయోనని గ్రాడ్యుయేట్ అభ్యర్థుల ఆందోళన. అంటే illiterates are better than these people. For name sake, these people are graduates, post graduates and P H D holders, and some people are double P G holders also, but they don't have common minimum knowledge how to cast a vote in graduate M L C votes. ఈసారి ఎన్నికల్లో భారీ మొత్తంలో టీచర్ ఓటర్లకు డబ్బులు పంపిణీ చేశారని వార్తలు వచ్చాయి. Some rumours are there. Some candidates distributed amounts as per the requirement, five thousand, eight thousand, ten thousand per each vote. But after taking money also, they couldn't cast their vote properly. This is the bad situation, sad situation. చాలామంది క్యాండిడేట్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. They are having lot of tension because lakhs of rupees were distributed. చాలామంది ఓటు వేశాక ప్రాధాన్య అంకెకు ముందు సున్నా పెట్టడం లేదా అంకెకు సున్నా చుట్టడం, ఫోటోలు చించడం, తొలి ప్రాధాన్యం ఒకరికంటే ఎక్కువ మందికి ఇవ్వడం, ఫోటోలకు ముందు టిక్ పెట్టడం, సంతకం చేయడం, ముద్రలు వేయడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు రాయడం, వ్యక్తిగత సమస్యలు రాయడం తదితర పొరపాట్ల వల్ల ఓట్లు చెల్లకుండా పోయాయి. So these are the silly things made by the voters.